హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన సమాచారం రావటం జరిగిందండి. లేకపోతే భారీగా నష్టపోయే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి పీపీఓ ఐడి లేదా సిఎఫ్ఎంఎస్ రెండు ఒకటేనా అన్నట్లయితే కొంతమంది పెన్షన్లకు కేటాయించారండి, మరి కొంతమందికి కేటాయించలేదు. ఎందుకో తెలుసుకుందాం. ఒకటి ఆరు రెండు వేల ఇరవై ముందు పదవి విరమణ చేసిన వారందరికీ కూడా పీపీఓ ఐడి కేటాయించారు. తదుపరి విరమణ చేసిన వారందరికీ కూడా సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రమే కేటాయించారండి. ఈ తేడా మనము పే స్లిప్స్లో కూడా గమనించవచ్చు. అయితే పీపీఓ అంటే పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగి రిటైర్డ్ సందర్భంలో తమ పెన్షన్, గ్రాట్యుటీ గ్రాట్యుటీ కమ్యూటేషన్ వంటి పెన్షనరీ బెనిఫిట్స్ కోసం దరఖాస్తు చేసేటప్పుడు వాటిని మంజూరు చేస్తూ ఏజీ ఆఫీస్ లేదా స్టేట్ ఆడిట్ ఆఫీస్ ఇవ్వబడేటువంటి ఉత్తర్వులే ఈ యొక్క పీపీఓ లేదా పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అండి. ఇక పెన్షన్ పేమెంట్ ఆర్డరు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి సాధారణంగా ఎనిమిది అంకెలతో ఆర్డర్ ఉంటుంది. పీపీఓ మంజూరు చేసిన వెంటనే ఏజీ ఆఫీస్ వారు మూడు కాపీలను తయారు చేసి ఒకటి పెన్షనర్ కాపీగా సంబంధించి పెన్షనర్కు, ఒక కాపీ సేవా పుస్తకంతో కలిపి ఆఫీసు కాపీగా కార్యాలయాధిపతికి, మూడవ కాపీ పెన్షన్ ప్రపోజల్స్లో ఒక కాపీకి జత చేసి జిల్లా జిల్లా ట్రెజరీ అధికారికి అయితే పంపుతారండి. జిల్లా ట్రెజరీ అధికారి సంబంధిత రికార్డులో కంప్యూటరీకరించి ఆ కాపీని సంబంధిత సబ్ ట్రెజరీ అధికారులకు పంపించడం అయితే జరుగుతుంది. ఇందులో పెన్షన్ల పీపీఓని చాలా జాగ్రత్తగా అయితే దాచుకోవాలండి. ఒక రిటైర్ అయినా మనకి ఇదే సర్వీస్లో ఉన్నప్పుడు సర్వీస్ రిజిస్టర్ లాంటిది అని గుర్తుంచుకోవాలి. పీపీఓ చాలా ముఖ్యమైన పత్రము. భవిష్యత్తులో మనము సబ్ ట్రెజరీ ఆఫీస్ కానీ, డీడీఓ ఆఫీస్ కానీ, ఏ లేదా ఏజీ ఆఫీస్లో జరిపే లావాదేవీలన్నింటికీ కూడా ముఖ్యమైన పత్రంగా అయితే దీన్ని గమనించవచ్చు. ఇక ఒరిజినల్ పీపీఓ మాత్రం మన దగ్గర ఉండాలండి, జిరాక్స్ మాత్రం కాదు. ఒరిజినల్ పీపీఓ సబ్ ట్రెజరీలో ఇచ్చి మీరు మరలా తీసుకొని భద్రపరచుకోవాలి. జిరాక్స్ను పరిగణలోకి అయితే తీసుకోరండి. ఇక పీపీఓ నెంబర్ మరియు పీపీఓ ఐడి ఒకటేనా కాదా అంటే ఏజీ ఆఫీస్ నుంచి వచ్చిన పెన్షన్ పేమెంట్ ఆర్డర్లో పేర్కొన్న పీపీఓ నెంబర్ మరియు పీపీఓ ఐడి ఒకటి కాదండి, రెండు వేరు వేరు. పీపీఓ నెంబర్ పెన్షనర్లు అందరికీ పేర్కొంటారు, కానీ పీపీఓ ఐడి మాత్రం ఒకటి ఆరు రెండు వేల ఇరవై ముందు పదవి విరమణ చేసిన వారికి మాత్రమే పేర్కొంటారు, గమనించాలి. ఇక పీపీఓ ఐడి అంటే ఏంటంటే, పీపీఓ ఐడి అంటే రిటైర్ అయ్యి పీపీఓ ద్వారా వచ్చినటువంటి బెనిఫిట్స్ చెల్లించబడే సమయంలో సంబంధిత ట్రెజరీ వారు ఎనిమిది అంకెలతో క్రియేట్ చేసి ఇచ్చేది ఒక ఐడి అండి. అందులో మొదటి మూడు అంకెలు కూడా వారి ట్రెజరీకి సంబంధించినవి ఉంటాయి. తదుపరి ఐదు అంకెలు కూడా ట్రెజరీ వారు కేటాయిస్తారండి. ఒకటి అదేవిధంగా ఆరు రెండు వేల ఇరవై సంబంధించి ముందు విరమణ చేసే వారందరికీ కూడా ఇలా పీపీఓ ఐడి అయితే కేటాయించారు. ముఖ్యంగా పెన్షనర్స్ హెల్త్ కార్డు కొరకు పీపీఓ ఐడిని యూజర్ ఐడిగా ఉపయోగించుకోవాల్సి వస్తుందండి. ఎవరికైనా రెండు వేల ఇరవై ముందు విశ్రాంత ఉద్యోగులకి హెల్త్ కార్డులు రానట్లయితే ఈ ఐడి ద్వారానే పొందవచ్చు. ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రం కాదండి, గుర్తుపెట్టుకోవాలి మీరు విషయాన్ని. ఒకటి ఆరు రెండు వేల ఇరవై తర్వాత పదవీ విరమణ చేసిన వారికి ఈ యొక్క పీపీఓ ఐడిని కేటాయించబడదు, ముఖ్యంగా కేటాయించబడదండి, గమనించాలి. వారికి సిఎఫ్ఎంఎస్ ఐడి మాత్రమే ఉపయోగిస్తారు. విశ్రాంత ఉద్యోగులందరూ కూడా వీటిపైన అవగాహన అయితే కలిగి పెంచుకొని పెంచుకోవాలి. ఈ మధ్య కాలంలో పెన్షన్ల సంఘాలు అవగాహన కల్పిస్తూ ఉన్నారండి. అయినా కూడా ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్, సీనియర్ పెన్షనర్లకి వీటిపైన అవగాహన తక్కువగా ఉంది. ఈ పత్రాన్ని ఒక ఫైల్లో ఉంచాలి, అవసరమైనప్పుడు ఇవ్వటానికి అనుకూలంగా అయితే ఉంచుకోవాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.